మీరు కారు అద్దెకి ఇస్తున్నారా? అయితే Be Alert. ఈ స్టోరీ మీకోసమే. కొంతమంది కేటుగాళ్ళు మీ దగ్గర కారు అద్దెకు తీసుకున్నారంటే అంతే, రెంట్ సంగతి అటుంచితే అసలు కారే మీకు తిరిగి రాకపోవచ్చు. ఎస్, మీరు విన్నది కరెక్టే. అసలు ఈ కారు అద్దె దందా కథాకామం విషయం ఏంటో ఇప్పుడు చూద్దాం.
మోసం చేయడంలో చీటర్స్ కొత్త పంథా. ఊహించని రీతిలో మోసాలు చేస్తున్న కేటుగాళ్లు. వాళ్ల మోసాలు చూస్తే పోలీసులకే దిమ్మ తిరుగుతోంది. నయా దందా ఒకటి వెలుగులోకి వచ్చింది. హైదరాబాద్లో కార్లు అద్దెకు తీసుకుంటున్న కొంతమంది కేటుగాళ్లు వాటిని తనఖా పెట్టడం లేదా పూర్తిగా అమ్మేసి సొమ్ము చేసుకుంటున్నారు. అలాంటి ఓ ముఠా బాగోతం బయటపడింది. ఆ ముఠాను పట్టుకున్న పోలీసులు వారి వద్ద నుంచి 26 కార్లు స్వాధీనం చేసుకున్నారు. వారిని అరెస్టు చేశారు. ఏపీలోని అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన విశ్వ ఫణీంద్ర జీవనోపాధి కోసం హైదరాబాద్ గాజుల రామారంలో వివిఆర్ కార్ ట్రావెల్స్ ప్రారంభించాడు. అద్దె చెల్లింపు హామీ ఇచ్చి కారు యజమాని శశిధర్తో వాహన లీజుకు ఒప్పందం చేసుకున్నాడు. 2-3 నెలలు సక్రమంగా అద్దె చెల్లించి ఆ తర్వాత బకాయి పెట్టాడు. కొన్ని రోజులకు కార్యాలయం మూసేసి పరారయ్యాడు. దీంతో శశిధర్ జగద్గిరిగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు విశ్వ ఫణీంద్రను అదుపులోకి తీసుకుని విచారించగా కార్ల అద్దె వెనుక చీటింగ్ దందా బయటపడింది. అనేక మందితో ఇలాగే అద్దె ఒప్పందాలు చేసుకుని కార్లు తీసుకున్నట్లు పోలీసులు గుర్తించారు. అద్దెకు తీసుకున్న కార్లతో ఉడాయించి వాటిని విక్రయించినట్టుగా తేల్చారు. కొన్ని కార్లను ఇతర రాష్ట్రాల్లో తనఖా పెట్టినట్లు కూడా గుర్తించారు పోలీసులు.
VVV cars tours and travels అని చెప్పేసి ఓపెన్ చేసి ఇలాగా అందరి దగ్గర కార్లు తీసుకొని వాళ్ళ కార్లకి నెల నెల డబ్బులు ఇస్తాను, ఇన్నోవాకైతే 60,000, బ్రెజాకైతే 40,000, డిజైర్కి అయితే 40,000 ఇస్తాను అని చెప్పేసి వాళ్ళ కార్లన్నీ తీసుకొని చివరికి ఒక 1 మంత్ 2 మంత్స్ డబ్బులు ఇచ్చినాడు. తర్వాత డబ్బులు ఇవ్వలేదు. ఆ కార్లు కూడా కొన్నింటిని అమ్ముకున్నాడు, కొన్నింటిని తనఖా పెట్టాడు. ఎవరైతే ఫణీంద్ర ఉన్నాడో అతను అదుపులో చేసుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది.
ఈ స్కామ్లో మరో ముగ్గురు రమణ, సత్యనారాయణ, వెంకటేష్ పాత్ర ఉన్నట్లు తేల్చారు. ప్రస్తుతం ఈ ముగ్గురు పరారీలో ఉన్నారు. తెలంగాణలో తనఖా పెట్టిన కొన్ని కార్లు ఆంధ్రాలో తక్కువ ధరకు విక్రయించినట్లుగా తెలుస్తోంది. మొత్తం 26 కార్లను స్వాధీనం చేసుకున్నారు. వాటి విలువ దాదాపు 2.5 కోట్ల వరకు ఉంటుందని అంచనా. కారు అద్దెకిస్తే ఈఎంఐ కట్టవచ్చని చాలా మంది యజమానులు భావిస్తారు. దీన్ని ఆసరాగా తీసుకుని ఇలాంటి కేటుగాళ్లు నయాదందా షురూ చేశారు. So be alert. ఇలాంటి వాళ్లను అస్సలు నమ్మొద్దని పోలీసులు చెబుతున్నారు.